హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఎంతో క్రిస్పీగా ఉండే potato garlic bites ని ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. నార్మల్గా మనం బయట సూపర్ మార్కెట్స్లో దొరికే ఫ్రోజన్ వాటిని తీసుకొచ్చి కావాల్సినప్పుడల్లా స్నాక్స్ లాగా ఫ్రై చేసుకుని తింటూ ఉంటాం కదా. కానీ వీటిని ఇంట్లో చాలా ఈజీగా బంగాళదుంపలతో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే వీటిని మనం ఫ్రిడ్జ్లో 1 నుంచి 2 నెలల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడల్లా ఫ్రిడ్జ్ నుంచి తీసి ఫ్రై చేసుకుని తినేయటమే. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ 2 బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని ముందుగానే ఒక 3 విజిల్ల వరకు ఉడికిచ్చి తీసుకున్నాను. మీకు దొరికినట్టయితే ఇంకాస్త పెద్దగా ఉంటాయి కదా, ఆ బంగాళదుంపలైనా యూజ్ చేయొచ్చు. లేదంటే చిప్స్ పొటాటోస్ అంటారు, వాటిని యూజ్ చేస్తే ఇంకా బాగొస్తాయండి. ఇప్పుడు వీటిపైన ఉన్న చర్మం రిమూవ్ చేసి చక్కగా వీటిని మ్యాష్ చేసుకోవాలి. నేనైతే వీటిని చేత్తోనే నలిపేస్తున్నానండి. మీరు కావాలంటే ఫోర్క్తో అయినా లేదా స్మాషర్ ఉంటాయి కదా, వాటితో అయినా ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసి తీసుకోండి. అలాగే ఇవి గార్లిక్ బైట్స్ కాబట్టి ఒక 10 వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ ని యాడ్ చేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ కనుక లేకపోతే ఎండుమిరపకాయల్ని గ్రైండ్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆరిగానో, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఇవన్నీ చక్కగా బైండ్ అవ్వడానికి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండిని యాడ్ చేసుకోవడం వల్ల మనకి బైట్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఫైనల్గా ఒక గుప్పెడు వరకు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇక్కడ కొత్తిమీర యాడ్ చేసుకోవడం అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అదేవిధంగా ఇంట్లో ఆరిగానో కనుక లేకపోతే దాని ప్లేస్లో మనము కొత్తిమీర ఒక్కటే యాడ్ చేసి కూడా ఈ బైట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. సహజంగానే బంగాళదుంపలు ఉడికిన తర్వాత కాస్త తడొదులుతూ ఉంటాయి కదండి. మనం ఈ విధంగా పిండి కలిపిన తర్వాత కొంచెం తడిగా ఉంది, పిండి లూజ్గా ఉంది అనిపిస్తే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. ఇలా మనం కార్న్ ఫ్లోర్ని యాడ్ చేయడం వల్ల పిండి చక్కగా బైండ్ అవుతుంది. అలాగే మనకు బైట్స్ని ప్రిపేర్ చేసే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అవి విరిగిపోకుండా చక్కగా వస్తాయి. అదే పిండిలో తడి ఉన్నట్టయితే వీటిని ఫ్రై చేసేటప్పుడే అవి ఆయిల్లోనే విరిగిపోతాయండి. కాబట్టి తడి లేకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కలుపుకుని వీటిని రౌండ్గా బాల్స్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కాస్త పిండిని తీసుకుని ఈ సైజులో బాల్స్గా ప్రిపేర్ చేసుకోండి. అదే విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ షేప్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే మీకు నచ్చిన షేప్లోకి పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసేసుకోండి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు ఈ బైట్స్ని మనం కావాలంటే డీప్ ఫ్రిడ్జ్లో ఏదైనా ఎయిర్ టైట్ జార్ అయినా లేదా జిప్లాక్ బ్యాగ్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్లయితే ఇవి 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు ఇట్టే నిల్వ ఉంటాయండి. కావాల్సినప్పుడంతా ఫ్రిడ్జ్ నుంచి తీసి ఫ్రై చేసుకోవడమే.
ఇప్పుడైతే మనం వీటిని ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇమీడియట్గా ఇప్పుడే కావాలంటే వీటిని ఫ్రై చేసేసుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసి ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి ఇంకా క్రిస్పీగా వస్తాయి. నేనైతే డైరెక్ట్గా అప్పటికప్పుడు ఫ్రై చేస్తున్నానండి. ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న బైట్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇలా మనం బైట్స్ని వేసిన తర్వాత కాస్త ఇలా పైన ఆయిల్ అనేది చల్లాలండి. ఇలా తోస్తూ ఉన్నట్టయితే అన్ని వైపులా కూడా బైట్స్ చక్కగా వేసిన వెంటనే ఫ్రై అయిపోతాయి. ఇలా చేసి వీటిని ఎక్కువగా మనం కదపకుండా లైట్గా అలా కదుపుకుంటూ రెండు వైపులా సమానంగా ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. ఇలా చేసినట్టయితే బైట్స్ రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోతాయండి. అలాగే మనం ఫ్రై చేసేటప్పుడు పిండి విరిగిపోకుండా కూడా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకునే ఈ potato garlic bites అనేవి ఎక్స్ట్రా క్రిస్పీగా రావాలనుకుంటే ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసాం కదా పిండిలో, కార్న్ఫ్లోర్కి బదులు బ్రెడ్ క్రమ్స్ని కనుక మనం పిండిలో మిక్స్ చేసి ఈ విధంగా బైట్స్గా చేసి ఫ్రై చేసుకున్నట్లయితే బైట్స్ ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు చూసారంటే మనం ఫ్రై చేసుకుంటున్న potato garlic bites అయితే చక్కగా రంగు మారిపోయాయండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇవి కరెక్ట్గా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని తీసేసుకోవడమే అండి. ఇదే విధంగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా రౌండ్గా బాల్స్ లాగా, వాటిని కూడా ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవడమే. మనము ఆయిల్లో ఒకేసారి అన్నిటినీ వేసేసినట్టయితే వాటి మధ్యన గ్యాప్ లేకుండా ఈ potato bites అనేవి కాస్త ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తాయండి. కాబట్టి ఇలా ప్యాన్లో ఆయిల్ గ్యాప్ ఉండే విధంగా వేసుకుని ఫ్రై చేసుకున్నట్లయితే అవి ఎక్కువగా ఆయిల్ పీల్చవు. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్నట్లయితే అవి చాలా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్నవైతే మరీ ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఎక్కడా కూడా పిండి విరిగిపోవడం కానీ పిండి ఊడిపోయి ఆయిల్లో విడివిడిగా వచ్చేయడం కానీ జరగలేదు. ఎందుకంటే మనం పిండి కలుపుకునే విధానం బట్టే ఉంటుందండి ఈ బైట్స్ అనేవి చక్కగా వస్తాయా లేదా అని. నేను ముందుగా చెప్పినట్టు కాస్త ఏదైనా తడిగా అనిపించినట్లయితే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ అయినా లేదా బ్రెడ్ క్రమ్స్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఈ టేస్టీ గార్లిక్ పొటాటో బైట్స్ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.